ఈరోజు అయితే ఇదిగోండి మా మామయ్య గారు పాలు తీసేశారు. నేను తీసేసరికి ఇవి తీసుకెళ్ళి ఆ తొట్టులో వేసేద్దాము. ఈ రెండు బాటిల్ ఏంటా అనుకుంటున్నారా? ఒకటేమో గేదె పాలండి, ఒకటేమో ఆవు పాలు అనమాట. అందుకని చెప్పేసి రెండు చేస్తున్నాను. ఈ పాలు ఇలా తొట్టులో వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ చల్లదనానికి ఫ్యాట్ ఎక్కువగా వస్తుందండి. అందుకని చెప్పేసి ఈ నురగది పోతే ఫ్యాట్ ఎక్కువగా పడుతుందని చెప్పేసి ఇందుట్లో వేస్తున్నాం అనమాట. కాసేపు ఉన్నాక తీసుకెళ్ళి పోసొస్తారండి. దా తాత కాయలు వేస్తున్నాడు, మనం కూడా వేద్దాం. కాయలేదు పక్కన మళ్ళీ ఒక్కడే వచ్చేస్తున్నాడు కూడా. అటు వెళ్ళి అడుగుతున్నామా రండి, అవి అక్కడ పెట్టి రండి, అవి అక్కడ పెట్టి రండి ఏద్దాం. ఇదిగోండి చూడండి ఎంత కాయ రాలిపోయిందో. మళ్ళీ ఆటి దెబ్బ తగిలి అవి పోతున్నాయి. ఇదిగోండి ఇంకా ఉన్నాయి. సరే మామయ్య రండి, మళ్ళీ వాళ్ళు ఫోన్ చేస్తున్నారుగా. మరే మా అమ్మ వాళ్ళు రమ్మంటున్నారుగా అక్కడ మా మా చెల్లిది తొందరగా వచ్చేయండి, నేను ఈ పని చేసుకునే లోపల మీరు వస్తారుగా పిలుస్తున్నారు.
బుడ్డోడా, గంతులేయటం అయిపోయిందా? సరిపోలేదా పాలు? మీ అమ్మ దగ్గరే ఉన్నావు. ఇట్రా. తాత వచ్చే లోపల మనం ఇది చేసేసి ఇగోండి మొహం పళ్ళతో కడుక్కుంటున్నాం. దీనివల్ల చక్కగా పళ్ళు అవన్నీ కూడా నీట్గా ఉంటాయని చెప్పేసి బ్రష్ పేస్ట్ అన్నీ ఉన్నాయి కానీ కానీ దీంతో కడుక్కుంటే చాలా మొహం కూడా చక్కగా నీట్గా ఉంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది, నోరు కూడా చాలా బాగుంటుందండి. అందుకని చెప్పేసి కడుక్కుంటున్నాం అనమాట. దాంతో కడుక్కుంటాం, దీంతో కడుక్కుంటామండి. ఇలా ఎప్పుడన్నా ఒకసారి మొహం పుల్లతో కడుక్కోవటం వల్ల ఏమవుతుందంటే కడుపులో ఉన్న పసరు అది కూడా వస్తుందండి. నోరంతా చక్కగా చేదు అనేది పోయి నోట్లో ఉన్న క్రిములు కూడా పోతాయి అన్నమాట. వీలైతే మీ పిల్లలకు కూడా ఇట్లాగే చేపించండి. మీరు మీ పిల్లలు కూడా ఇట్లా చేసుకుంటా ఉండటం వల్ల ఆరోగ్యకరంగా ఉంటామండి.
లేదా?
చూడమన్నారు కదా, ఒక పులుపు నవ్వింది.
మీరు తినొచ్చారా? మీరు తినొచ్చారా?
మీ కన్నా వెళ్తాలే నాదే.
ప్లేట్ ఏదైనా తీసుకొస్తాను. ఈ రోజు అయితే టిఫిన్ ఏం వేయలేదండి, త్వరగా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళాలని చెప్పేసి మా మామయ్య గారితో పునుగులు తెప్పించుకున్నాము. ఒకరు పునుగు మరొకరికి ఇడ్లీ తెప్పించుకున్నాము. అత్తయ్య రండి, మీరు కూడా తినేసి ఇదిగో కూర్చోండి అటు.
నీకు నీకు కూడా తీసుకురా.
ఇదిగో అత్తయ్య నేను బయలుదేరి వెళ్ళిపోతాను, నువ్వు ఇక్కడే ఉండు, ఏదన్నా కూర వండుకోండి. నువ్వు బయలుదేరేసరికి వాళ్ళు వెళ్ళి తిరిగి వస్తారు కూడా.
వచ్చేస్తాను, తొందరగానే బయలుదేరుతాను. తొందరగానే బయలుదేరుతాను.
నేను రెడీ అయ్యా మామయ్య, పిల్లల్ని మాత్రం ఇక్కడ ఉంచేసరికి వెళ్తాను. ఆడు రెడీ అయ్యేసరికి చాలా టైం అయింది. మా అమ్మోళ్ళు ఫోన్ చేస్తున్నారుగా.
తొమ్మిది కానీ తొందరగా మరి.
నాకు తెలీదు, నువ్వు తీసుకెళ్ళు.
మరి గబగబా రెడీ అవ్వు.
సరే.
అందరూ నన్ను బ్లౌజులు ఎక్కడ కుట్టించావు, బ్లౌజులు ఎక్కడ కుట్టించావు అని చెప్పేసి అడుగుతున్నారండి. మీ జాకెట్లు ఎవరు కుడుతున్నారని చెప్పేసి. నా జాకెట్లు అయితే ఎవరు కుట్టరండి. నా జాకెట్లు నా డ్రెస్సులు కూడా.
నేనే కుట్టుకుంటానండి.
ఆ, ఆ, ఉమ్.
మరి నేను వెళ్తున్నా. ఇది ఏ టైం అయినా వచ్చేసేస్తాంలే.
మరీ పొద్దుకొచ్చి ఆగంటే నేను కది పిల్లల గురించి వచ్చేసాను.
సరే. మరి పిల్లోడు ఉంటాడంట, ఉంచునా?
ఎవరు అన్నా?
చిన్నోడిని కాదు పెద్దోడిని.
ఎక్కడ ఆడా? ఓకే చేసా.
సరే అయితే. అరే తాత ఏమంటున్నాడు విన్నావా?
ఆ, సర్లే వచ్చేత్తలే.
రా మరి ఫాస్ట్గా రా. అమ్మమ్మ వాళ్ళు మళ్ళీ ఏమంటారో లేట్ అయిపోయిందని. ఓకే ఫ్రెండ్స్, రోడ్డు మీదకైతే వచ్చేసామండి. ఏదో ఒక ఆటో ఎక్కి వెళ్తాము. మళ్ళీ రేపు కలుద్దామండి. బాయ్.